మీకు జీకే కరెంట్ అఫైర్స్ మీద అవగాహన ఉంటే సార్ ఇక్కడ కరెంటు సార్ మనకి ఇది ఏంటి సార్ అంటే కరెంట్ ఇక్కడ sir geography. Okay, latest GK geography నుండి కరెంటు జాగ్రఫీ నుండి ఇక్కడ నుంచి ఒక హాఫ్ మార్క్ ఉంటుంది సార్. ఏమంటాడు సార్? 2024 సంవత్సరము జనవరి 12 నాడు భారతదేశంలో అరేబియా సముద్రం మీద నిర్మించిన అతి పొడవైన అటల్ సేతు వంతెనను నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ వంతెన యొక్క అంటే పొడవెంత? 21.8 కిలోమీటర్స్. లేదా 2024 సంవత్సరం ఫిబ్రవరి 25 నాడు నరేంద్ర మోడీ ఇండియాలో పొడవైన కేబుల్ బ్రిడ్జిని ఎక్కడ ప్రారంభించారు? గుజరాత్లో ద్వారకలో ప్రారంభించారు. ఈ మధ్యన సార్ ఇండియాలో అంతరించిపోతున్న గ్రేట్ బస్టర్డ్ ఇండియా అంటే గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పక్షి అధ్యయనం సంరక్షణ కోసం సుప్రీంకోర్టు నియమించిన యొక్క కమిటీ పేరుంది. ఇండియాలో ఉన్న యొక్క పులుల సంరక్షణ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి? ఇండియాలో తొలి వన్యమృగ సంరక్షణ కేంద్రం అంటే Jim Corbett National Park. India తొలి టైగర్ రిజర్వ్ సెంటర్ అంటే కర్ణాటకలో బందీపూర్ సార్. ఇక్కడ ఇండియాలో మొత్తం 54వ టైగర్ రిజర్వ్ సెంటర్ అంటే అది దుర్గావతి సార్. ఇక్కడ రాణి దుర్గావతి, మధ్యప్రదేశ్. కరెంటు జాగ్రఫీ నుండి జీకే జాగ్రఫీ నుండి ఈ టైపులో మనకు అడుగుతాడు సార్. ఈ మధ్యనే సార్ అంటే 154 ఏండ్ల తర్వాత ఇండియాలో అంతరించిపోయిన అడవి దున్నను ఎక్కడ గుర్తించారంటే నల్లమల్ల అడవుల్లో. అది ఏ జిల్లా అంటే సార్ అది నంద్యాల జిల్లాలో గుర్తించారు. ఈ టైపులో రేపు ఎగ్జామ్లో మనకు అడిగే అవకాశం సార్. ఈ మధ్యనే ఆఫ్రికా అంటే అంతరించిపోయిన ఆఫ్రికా చీతల కేంద్రాన్ని సంరక్షణ కేంద్రాన్ని ఎక్కడ ప్రారంభించారు? మధ్యప్రదేశ్లో కూనో ప్రాంతంలో ప్రారంభించిన యొక్క సంఘటన. ఈ మధ్యనే రామ్సార్ సైట్లో ఇండియా నుండి చిత్తడి ప్రాంతాలుగా నాగి నక్తి సార్. ఇక్కడ నాగి నక్తి ఈ రెండు ప్రాంతాలు గుర్తించారు. ఈ రెండు ప్రాంతాలు ఇవి ఏ స్టేట్లో ఉన్నాయి? బీహార్ స్టేట్లో. ఓకే, రామ్ సేర్ అండి, రామ్ సేర్ సైట్స్ ఇక్కడ. ఈ సైట్స్లో మొత్తం 82 ప్రాంతాలను ఇక్కడ చిత్తడి ప్రాంతాలుగా గుర్తిస్తే తమిళనాడు నుండి అత్యధికంగా ఉన్నాయి 16 ప్రాంతాలు ఇక్కడ తమిళనాడు నుండి ఇక్కడ చిత్తడి ప్రాంతాలండి. ఒక బిడ్డ తీసుకున్నప్పుడు ఎగ్జామినర్ ఏ టైపులో ఏ లెవెల్లో అడిగినా కూడా మీరు ఈజీ క్యాచ్ చేయాలి సార్. అయ్యా సార్ ఇండియా దేంట్లో ఫస్ట్ ఉందండి, పాలు దేంట్లో సెకండ్ అంది, కాఫీ దేంట్లో థర్డ్ అండి, ఎయిడ్స్లో దేంట్లో ఫోర్త్ అండి, బ్లాక్ మనీ దేంట్లో 5వ స్థానం అండి, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థను కలిగిన జాబితాలో ఎన్ని పిన్ కోడ్ జోన్లు అండి? 9. ఎన్ని ప్రాథమిక హక్కులండి? 6. ఎన్ని అంటే సార్ ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు? 8. 0 డిజైన్ బై కంట్రీ ఏది? ఇండియా. ఆర్యభట్ట మొత్తం ఏమైందమ్మా? ఒక మొబైల్ నెంబర్. మన మొబైల్ నెంబర్ ఎంతో మంది చెప్తుంటాం. 8 ఏంది, 9 ఏంది, 1 ఏంది, 2 ఏంది, ఈ టైపులో మీకు ఇక్కడ గుర్తుకు రావాలి సార్. ఈ లెవెల్లో మీకు ఇక్కడ అవగాహన ఉండాలి సార్. ఎగ్జామినర్ ఏ టైపులో ఏ లెవెల్లో అడిగినా కూడా ఓకే. ఇదే సార్ ఇక్కడ సార్కులో 8 దేశాలు ఉన్నాయి, సౌర కుటుంబంలో 8 గ్రహాలు ఉన్నాయి. భాషలకు సంబంధించిన షెడ్యూలు ఏందమ్మా? 3 అంటే 8వ షెడ్యూల్ 3 ఎమ్ములు ఎన్నమ్మా? 24. జాతీయ పథకంలో మొత్తం ఎన్ని చక్రాలు ఉంటాయమ్మా? 24 ఉండవు మేడం, 24 ఉండవు. ఎన్ని అండి? ఒకటే చక్రం ఉంటుంది. ఎన్ని పోక్స్ ఉంటాయండి? 24 పోక్స్ ఉంటాయి సార్. ఓకే సార్, ఇక్కడ మరే 9 అంటున్నాం. న్యూ డెవలప్మెంట్ బ్యాంకులో 9 దేశాలండి ఇక్కడ. ఓకే, ఈ టైపులో మీకు అవగాహన ఉండాలి సార్. ఓకే, మన presently class GK current affairs నుండి ఏ టైపులో అడుగుతాడు, ఏ విధంగా అడుగుతాడు అనే అంశాలే మనం తెలుసుకుంటున్నాం. కానీ ఇంకా క్లాసులోకి మనం ఎంటర్ కాలేదు సార్. అంటే జాగ్రఫీ నుండి హాఫ్ మార్కు, పాలిటీ నుండి హాఫ్ మార్కు, అంటే సార్ ఇక్కడ సైన్స్ నుండి హాఫ్ మార్క్ అడుగుతాడు సార్. జీకే కరెంట్ అఫైర్స్లో సైన్స్ నుండి సార్ ఈ వ్యాధి వైరస్ వల్ల బ్యాక్టీరియా వల్ల ఇది కాదు సార్. ఏమంటాడు సార్? భారతదేశంలో తొలి కోవిడ్ మరణం పేరేమిటి? ఇండియాలో తొలి కోవిడ్ మరణం కర్ణాటకలో మహమ్మద్ సిద్దికి. ఇండియాలో తొలి కోవిడ్ కేసు నమోదైంది ఎక్కడ సార్ అంటే కేరళ రాష్ట్రంలో నమోదైందండి తొలి కోవిడ్ కేసు. ప్రపంచంలో తొలి ఒకే కోవిడ్ యొక్క కేసు చైనాలో వుహాన్ సిటీలో నమోదైతే, ప్రపంచంలో తొలి కోవిడ్ వ్యాక్సిన్ స్పుత్నిక్ అనే యొక్క వ్యాక్సిన్ ఈ మధ్యనే ఎయిడ్స్కు సార్ ఇక్కడ ఎయిడ్స్కు నూతనంగా వ్యాక్సిన్ వచ్చింది, దాని పేరేమిటి? లేదా దానితో పాటు సార్ ఇక్కడ ప్రధానంగా ఈ మధ్యనే WHO డైరెక్టర్ జనరల్గా భారత్ సందర్శించిన వ్యక్తి పేరేమిటి? డాక్టర్ టెడ్రోస్ అధనోమ్ అండి. Covid, Nipah virus, bird flu, Ebola, swine flu, Zika virus ఈ లేటెస్ట్ యొక్క వ్యాధుల గురించి రేపు స్టాక్ జీకే లేదా జీకే కరెంట్ అఫైర్స్ నుంచి అడుగుతాడు. ప్రపంచంలో తొలి బర్డ్ ఫ్లూ మరణం కేసు 2024 ఏప్రిల్ 23 నాడు ఎక్కడ నమోదైంది? మెక్సికోలో. ఓకే, ఇండియాలో తొలి బర్డ్ ఫ్లూ మానవ కేసు ఎక్కడ నమోదైంది? ఓకే, వెస్ట్ బెంగాల్లో నమోదైంది సార్. ఇలాంటి యొక్క లేటెస్ట్ వ్యాధుల గురించి అడుగుతాడు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.